సార్, వీరు కట్నం డబ్బులు ఇట్లా పెళ్లి చేసుకొని 12 ఏళ్ళు అవుతుంది సార్. ఏదైంది నాకు సెటిల్మెంట్ విషయం ఏం చేయకుండా ఏం చెప్పకుండా ఇలా ఇబ్బంది పెడతా ఉన్నాడు సార్ నన్ను. అక్కడికి కంప్లైంట్ ఇస్తే మా దగ్గరగా రమ్మంటే మా డాడీకి బాగాలేదు, మా మమ్మీకి బాగాలేదు అని చెప్పేసి అని ఒక్కడే వచ్చి సమాధానం చెప్తా ఉన్నాడు.
చెప్పు.
కోరంపల్లి లక్ష్మీ పార్వతి, కోరంపల్లి కామేశ్వరరావు. మా పెళ్ళి 12 సంవత్సరాలు అవుతుంది సార్.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు సార్.
ఎందుకు, కారణం ఏంటి?
సెటిల్మెంట్ ఇష్యూ చేసుకుంటా ఉంటున్నారు కానీ వచ్చి ఏది మాట్లాడట్లేదు, ఏది చేయట్లేదు సార్. వాళ్ళ డాడీకి బాగాలేదు, వాళ్ళ మమ్మీకి బాగాలేదు అని చెప్పేసి సమాధానాలు చెప్తున్నాడు. నాకు న్యాయం జరగాలి సార్, నాకు న్యాయం కావాలి. నాకు ఏదైనా చెప్పాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి. నాకు ఏదైనా సరే న్యాయం, వాళ్ళు ఏం చెప్తారో ఏం సమాధానం చెప్తారో నాకు చెప్పాలి. నాకు న్యాయం కావాలి. న్యాయం కోసం వచ్చి కూర్చున్నాను ఇక్కడ.
మీది ఎక్కడమ్మా?
మాది పిడుగురాళ్ల సార్, గుంటూరు జిల్లా.
పిడుగురాళ్ళ. నేను
గుంటూరు జిల్లా సార్. వాళ్ళు తను బీపీఎల్ క్యాజువల్గా చేస్తాడు సార్.
పేరు?
పేరు కామేశ్వరరావు సార్. అయితే ఫస్ట్ తను గొడవలు పెట్టుకొని ఇంటికి రాకుండా చేయకుండా ఇక్కడే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాడు సార్. 3 నెలలు అవుతుంది సార్ రావట్లేదు. అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే ఇట్లా ఇద్దరికి పడట్లేదు కదమ్మా, సెటిల్మెంట్ విషయం క్లియర్ చేసుకోండి అని చెప్పి పెద్దల సమక్షంలో అని చెప్పేసి అని అన్నారు. వాళ్ళు పెద్ద మనిషిని తీసుకొచ్చారు, 10 లక్షలు ఇస్తామని చెప్పేసి అని ఒప్పుకున్నారు సార్. ఒప్పుకున్నాక మాకు ఎలక్షన్ మూమెంట్ అక్కడ మాకు కుదరలేదు ఇక్కడికి రావడానికి, పెద్దలు ఎవరు లేరు మాకు. సర్లే అని చెప్పేసి ఎలక్షన్ మూమెంట్ అయిపోయాక మళ్ళీ.
మీకు తల్లిదండ్రులు లేరా?
మా డాడీ లేరు సార్, మా డాడీ చనిపోయారు. మా మమ్మీ ఒక్కతే ఉంది, మా బ్రదర్ ఉన్నాడు ఇంకా అంతే. అయితే వస్తా ఉన్నారు, ఇంకా రావట్లేదు సార్. మాది పిడుగురాళ్ళ సార్, మాది పిడుగురాళ్ళ, మాది గుంటూరు జిల్లా సార్. ఇక్కడికి వస్తా ఉన్నారు కానీ 4 నెలల నుంచి రావట్లేదు, చెయ్యట్లేదు. అక్కడ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. కంప్లైంట్ ఇస్తే వాళ్ళ అమ్మ మీద వాళ్ళ నాన్న మీద కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే ఒక్కడే వస్తున్నాడు కానీ మా డాడీకి పారాలసిస్ వచ్చింది, పర్మనెంట్గా మంచానికి అంకితం అయిపోయాడు. మా అమ్మ మా నాన్న మంచానికి అంకితం అయిపోయారు, వాళ్ళు రాలేరు అని చెప్పేసి అని సమాధానాలు చెప్తాను.
మళ్ళీ పెళ్లి చూపులు, పెళ్లికి ఏమైనా పరిశుద్ధపడుతున్నాడా?
అలాంటి ఏమో నాకు తెలియదు సార్. నాకు అవన్నీ ఏంటి మరి రావట్లేదు చెయ్య.
సార్ వీరు కట్నం డబ్బులు ఇట్లా పెళ్లి చేసుకొని 12 ఏళ్ళు అవుతుంది సార్. ఏదైంది నాకు సెటిల్మెంట్ విషయం ఏం చేయకుండా ఏం చెప్పకుండా ఇలా ఇబ్బంది పెడతా ఉన్నారు సార్ నన్ను. అక్కడికి కంప్లైంట్ ఇస్తే మా దగ్గరగా రమ్మంటే మా డాడీకి బాగాలేదు, మా మమ్మీకి బాగాలేదు అని చెప్పేసి అని ఒక్కడే వచ్చి సమాధానం చెప్తా ఉన్నాడు.
చెప్పు.
కోరంపల్లి లక్ష్మీ పార్వతి, కోరంపల్లి కామేశ్వరరావు. మా పెళ్ళి 12 సంవత్సరాలు అవుతుంది సార్.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు సార్.
ఎందుకు కారణం ఏంటి?
సెటిల్మెంట్ ఇష్యూ చేసుకుంటా ఉంటున్నారు కానీ వచ్చి ఏది మాట్లాడట్లేదు, ఏది చేయట్లేదు సార్. వాళ్ళ డాడీకి బాగాలేదు, వాళ్ళ మమ్మీకి బాగాలేదు అని చెప్పేసి సమాధానాలు చెప్తున్నాడు. నాకు న్యాయం జరగాలి సార్, నాకు న్యాయం కావాలి. నాకు ఏదైనా చెప్పాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి. నాకు ఏదైనా సరే న్యాయం, వాళ్ళు ఏం చెప్తారో ఏం సమాధానం చెప్తారో నాకు చెప్పాలి. నాకు న్యాయం కావాలి. న్యాయం కోసం వచ్చి కూర్చున్నాను ఇక్కడ.
మీది ఎక్కడమ్మా?
మాది పిడుగురాళ్ళు సార్, గుంటూరు జిల్లా.
పిడుగురాళ్ళ.
గుంటూరు జిల్లా సార్. వాళ్ళు తను బీపీఎల్ క్యాజువల్గా చేస్తాడు సార్.
పేరు?
పేరు కామేశ్వరరావు సార్. అయితే ఫస్ట్ తను గొడవలు పెట్టుకొని ఇంటికి రాకుండా చేయకుండా ఇక్కడే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాడు సార్. 3 నెలలు అవుతుంది సార్ రావట్లేదు. అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే ఇట్లా ఇద్దరికి పడట్లేదు కదమ్మా, సెటిల్మెంట్ విషయం క్లియర్ చేసుకోండి అని చెప్పి పెద్దల సమక్షంలో అని చెప్పేసి అని అన్నారు. వాళ్ళు పెద్ద మనిషిని తీసుకొచ్చారు, 10 లక్షలు ఇస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు సార్. ఒప్పుకున్నాక మాకు ఎలక్షన్ మూమెంట్ అక్కడ మాకు కుదరలేదు ఇక్కడికి రావడానికి, పెద్దలు ఎవరు లేరు మాకు. సర్లే అని చెప్పేసి ఎలక్షన్ మూమెంట్ అయిపోయాక మళ్ళీ మా డాడీ లేరు సార్, మా డాడీ చనిపోయారు.
మీకు తల్లిదండ్రులు లేరా?
మా మమ్మీ ఒక్కతే ఉంది, మా బ్రదర్ ఉన్నాడు ఇంకా అంతే. అయితే వస్తా ఉన్నారు, ఇంకా రావట్లేదు సార్. మాది పిడుగురాళ్ళ సార్, మాది పిడుగురాళ్ళ, మాది గుంటూరు జిల్లా సార్. ఇక్కడికి వస్తా ఉన్నారు కానీ 4 నెలల నుంచి రావట్లేదు, చెయ్యట్లేదు. అక్కడ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. కంప్లైంట్ ఇస్తే వాళ్ళ అమ్మ మీద వాళ్ళ నాన్న మీద కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే ఒక్కడే వస్తున్నాడు కానీ మా డాడీకి పారాలసిస్ వచ్చింది, పర్మనెంట్గా మంచానికి అంకితం అయిపోయాడు. మా అమ్మ మా నాన్న మంచానికి అంకితం అయిపోయారు, వాళ్ళు రాలేరు అని చెప్పేసి అని సమాధానాలు చెప్తున్నారు.
మళ్ళీ పెళ్లి చూపులు పెళ్లికి ఏమైనా పరిశుద్ధపడుతున్నాడా?
అలాంటి ఏమో నాకు తెలియదు సార్. నాకు అవన్నీ ఏంటి మరి రావట్లేదు చెయ్యి సార్. వీరు కట్నం డబ్బులు ఇట్లా పెళ్లి చేసుకొని 12 ఏళ్ళు అవుతుంది సార్. ఏదైంది నాకు సెటిల్మెంట్ విషయం ఏం చేయకుండా ఏం చెప్పకుండా ఇలా ఇబ్బంది పెడతా ఉన్నారు సార్ నన్ను. అక్కడికి కంప్లైంట్ ఇస్తే మా దగ్గరగా రమ్మంటే మా డాడీకి బాగాలేదు, మా మమ్మీకి బాగాలేదు అని చెప్పేసి అని ఒక్కడే వచ్చి సమాధానం చెప్తా ఉన్నాడు.
చెప్పు.
కోరంపల్లి లక్ష్మీ పార్వతి, కోరంపల్లి కామేశ్వరరావు. మా పెళ్ళి 12 సంవత్సరాలు అవుతుంది సార్.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు సార్.
ఎందుకు కారణం ఏంటి?
సెటిల్మెంట్ ఇష్యూ చేసుకుంటా ఉంటున్నారు కానీ వచ్చి ఏది మాట్లాడట్లేదు, ఏది చేయట్లేదు సార్. వాళ్ళ డాడీకి బాగాలేదు, వాళ్ళ మమ్మీకి బాగాలేదు అని చెప్పేసి సమాధానాలు చెప్తున్నాడు.
నాకు న్యాయం జరగాలి సార్, నాకు న్యాయం కావాలి. నాకు ఏదైనా చెప్పాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి. నాకు ఏదైనా సరే న్యాయం చేయాలి. వాళ్ళు ఏం చెప్తారో, ఏం సమాధానం చెప్తారో నాకు చెప్పాలి. నాకు న్యాయం కావాలి. న్యాయం కోసం వచ్చి కూర్చున్నాను ఇక్కడ.
మీది ఎక్కడమ్మా?
మాది పిడుగురాళ్ళు సార్, గుంటూరు జిల్లా.
పిడుగురాళ్ళ.
గుంటూరు జిల్లా సార్. వాళ్ళు తను బీపీఎల్ క్యాజువల్గా చేస్తాడు సార్.
పేరు?
పేరు కామేశ్వరరావు సార్. అయితే ఫస్ట్ తను గొడవలు పెట్టుకొని ఇంటికి రాకుండా చేయకుండా ఇక్కడే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాడు సార్. 3 నెలలు అవుతుంది సార్ రావట్లేదు. అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే ఇట్లా ఇద్దరికి పడట్లేదు కదమ్మా, సెటిల్మెంట్ విషయం క్లియర్ చేసుకోండి అని చెప్పి పెద్దల సమక్షంలో అని చెప్పేసి అని అన్నారు. వాళ్ళు పెద్ద మనిషిని తీసుకొచ్చారు, 10 లక్షలు ఇస్తామని చెప్పేసి అని ఒప్పుకున్నారు సార్. ఒప్పుకున్నాక మాకు ఎలక్షన్ మూమెంట్ అక్కడ మాకు కుదరలేదు ఇక్కడికి రావడానికి, పెద్దలు ఎవరు లేరు మాకు. సర్లే అని చెప్పేసి ఎలక్షన్ మూమెంట్ అయిపోయాక మళ్ళీ మా డాడీ లేరు సార్, మా డాడీ చనిపోయారు.
మీకు తల్లిదండ్రులు లేరా?
మా మమ్మీ ఒక్కతే ఉంది, మా బ్రదర్ ఉన్నాడు ఇంకా అంతే. అయితే వస్తా అన్నారు, ఇంకా రావట్లేదు సార్. మాది పిడుగురాళ్ళ సార్, మాది పిడుగురాళ్ళ, మాది గుంటూరు జిల్లా సార్. ఇక్కడికి వస్తా ఉన్నారు కానీ 4 నెలల నుంచి రావట్లేదు, చెయ్యట్లేదు. అక్కడ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. కంప్లైంట్ ఇస్తే వాళ్ళ అమ్మ మీద వాళ్ళ నాన్న మీద కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే ఒక్కడే వస్తున్నాడు కానీ మా డాడీకి పారాలసిస్ వచ్చింది, పర్మనెంట్గా మంచానికి అంకితం అయిపోయాడు. మా అమ్మ మా నాన్న మంచానికి అంకితం అయిపోయారు, వాళ్ళు రాలేరు అని చెప్పేసి అని సమాధానాలు చెప్తున్నారు.
మళ్ళీ పెళ్లి చూపులు, పెళ్లికి ఏమైనా సిద్ధపడుతున్నాడా?
అలాంటి ఏమో నాకు తెలియదు సార్. నాకు అవన్నీ ఏంటి మరి రావట్లేదు చెయ్యి.